నాయుడుపేట MB News. Shri Shri హుసేనమ్మ యాభై నాలుగవ గంధ మహోత్సవ ఆహ్వానం. నెలబల్లి గ్రామం శ్రీ హుసేనమ్మ గంధ మహోత్సవ కమిటీ. తిరుపతి జిల్లా దొరవారిసత్రం మండలం నెలబల్లి గ్రామం నందు చెన్నై జాతీయ రహదారి వెంబడి వెలిసి ఉన్న కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా హుసేనమ్మ అమ్మవారి ఘనత మరియు మహిమ అన్ని హుసేనమ్మ అమ్మవారి గంధ మహోత్సవం కార్యక్రమం జరుగును. ఈ గంధ మహోత్సవం ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం వరకు గంధ మహోత్సవ కార్యక్రమాలు జరుగునని పెద్దలు నిశ్చయించారు. కావున భక్తులెల్లరూ గంధ మహోత్సవంకు చేయవలసిందిగా కోరుకుంటున్నామని ఇట్లు నెలబల్లి ఉత్సవ కమిటీ.